రాహుల్ రాజ్ దగ్గరికి వచ్చి నువ్వు చేసిన తప్పుకి కావ్యకి నువ్వు క్షమాపణ చెప్పాలి అనిపించటం లేదా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఎవరైనా తప్పు చేస్తే గట్టిగా నిలదీసి అడుగుతావు కదా, అలాంటిది నువ్వే తప్పు చేస్తూ ఉంటే మేము ఎలా ఊరుకోగలము? నువ్వు కావ్యకి క్షమాపణ చెప్తావా లేదా? అయినా ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే నీకు ఇవన్నీ అనవసరం, నీ పని నువ్వు చూసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నేనేమీ క్షమాపణ కోరడుకోవడానికి తప్పేమీ చెయ్యలేదు, నేను కరెక్ట్ దారిలోనే వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజు వైపు అలా చూస్తూ ఎందుకు రాజు ఇలా తయారవుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాక అలా అయోమయం స్థితిలో ఉండిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి తండ్రి అన్న అహంకారం మీరు చూపిస్తున్నారా? మీరు నా బిడ్డని చంపుకోమంటే నేను ఎలా చంపుకోగలను? అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. మీరు తండ్రి అన్న అహం చూపిస్తే నేను తల్లి అన్న అహం కూడా చూపిస్తాను. నా తల్లి ప్రేమను నా బిడ్డకు పంచాలి అనుకుంటాను, కానీ నా బిడ్డని ఎప్పటికీ తీసుకోను, దూరం చేసుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నేను అహమే చూపిస్తున్నాను అనుకో, నేను నా స్వార్థపూరితంగానే ఇది చేస్తున్నాను అని అనుకో, కానీ నాకు మాత్రం నీ కడుపులో ఉన్న బిడ్డ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఎప్పటికీ నా బిడ్డను నేను దూరం చేసుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే అయితే నేను కావాలో నీ బిడ్డ కావాలో నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ.